ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ నేను కూడా బాగున్నాను ప్రస్తుతానికి. సో ఇప్పుడు మనము లైవ్ పెట్టాము. ఎందుకంటే ఈ లైవ్ దేని గురించి అంటే ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటంటే మనకి లవ్ స్టోరీ అన్నమాట. బేసిక్గా లవ్ స్టోరీ అనేది మనకి ఒక అమ్మాయి కావాలి, ఒక అబ్బాయి కావాలి. ఈ లైవ్ ఎవరైనా చూస్తుంటే, ఇప్పుడు జాయిన్ అయి ఉంటే మనకి రిక్వైర్మెంట్ ఉంది. సో స్టోరీ అనేది రెడీ ఉంది. స్క్రిప్ట్ బుక్ మీద కాదు, నా మైండ్లో ఉంది స్క్రిప్ట్ అంతా. సో ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా మన ఛానల్కి మెసేజ్ చేయండి. ఈమెయిల్ ఇస్తా, ఈమెయిల్కి మెసేజ్ చేయండి. మనకు ఆల్రెడీ ఒక షార్ట్ చేసాము. ఆ షార్ట్ ఏంటంటే మీ లవ్ స్టోరీ. ఆల్రెడీ మా ఫ్రెండ్ ఒక ఆయన జాయిన్ అవుతున్నాడు, చూద్దాం. ఏ లవర్ బాయ్ వచ్చేసిండు.
Hi bro.
ఏంది పరిస్థితి?
<chuckles> ఏం సంగతి?
చెప్పాలి.
ఏం చెప్పను బ్రో. వీడియోస్ చేయట్లేదేంది?
రీల్సా? ఇక్కడ ఇంటి దగ్గర ఉన్నా చేయాలి, చేస్తా కొంచెము. అంటే వెనక బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగాలేదు, సో దాని గురించి చూస్తున్నా చేద్దామనేది.
ఆహా! ఎక్కడున్నావేంటి? ఊర్లో ఉన్నావా?
ఆ, ఇంటి దగ్గర ఉన్నా గోదావరిఖని.
హుహు.
అదే కొంచెము మనకి కొంచెం మనకి బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండదు ఇక్కడ, అంటే సో దాని గురించి చూస్తున్నా. మళ్ళీ ప్లస్
ఓకే. నేను నీకు కొన్ని రికమెండ్ చేస్తాను, అవి తీసుకో బ్రో.
అర్థం కాలే.
కొన్ని రికమెండ్ చేస్తాను, అవి తీసుకో.
ఆ, ఆ.
అవి తీసుకున్నావు ఆ, మంచిగా నీకు సూపర్ ఉంటాయి అవి.
రికమెండ్ చేయి. ఓకే. ఆ.
బ్యాక్గ్రౌండ్ లో లైట్ వెలుగుతున్నట్టు ఇట్లా అన్ని సింపుల్ గా ఉంటాయి అవి.
నువ్వు మా నువ్వు మాత్రం ఎక్కడ ఆగట్లే కదా, వీడియోస్ వస్తూనే ఉన్నాయి టప్ప టప్ప ఒక్కొక్కటి.
<chuckles>
ఆ?
ఆ! చేస్తున్నా చేస్తున్నా చేస్తున్నా.
ఆ. అవుతూనే ఉన్నాయి వీడియోస్, వస్తూనే ఉన్నది.
హ్మ్.
చూస్తున్నా. పొలిటికల్ ఏదో పెట్టినావు కదా, రాజకీయ రాజకీయాల గురించి.
ఆ! అవునవును.
ఇంకోటి ఒక ఒక క్లిక్ తోని బ్యాంక్ అకౌంట్ అనేది ఖాళీ అవుతుంది.
హ్మ్. హ్మ్.
చూస్తున్నా చూస్తున్నా అన్ని.
అది అన్నిటికన్నా కూడా అన్నిటికన్నా కూడా పోలీసులది మనం లీగల్గా చెప్తున్నాం చూడు, లీగల్ వాటికి
ఆ!
లీగల్ వాటికి వాటికి వెళ్తున్నాయి ఎక్కువ వ్యూస్.
ఓకే. ఆ!
అంటే మా ఆడియన్స్ కూడా లీగల్గా కొన్ని విషయాలు తెలుసుకోవాలని చూస్తున్నారు అనుకుంటా. ఇంట్రెస్ట్గా ఉన్నారు వాటికి.
హుహు.
వాటికి చూసే పర్సంటేజ్ కూడా ఎక్కువ వస్తుంది.
ఓకే. ఆ!
హ్మ్.
హ్మ్. ఎటు రేపు ఎటు పోతున్నావు? రేపు ఎల్లుండి గుంటూరా?
క్రియేట్ లేదు లేదు, ఇక్కడే హైదరాబాద్.
ఇక్కడేనా?
హ్మ్.
ఓకే. ఆ!
మరి ఎప్పుడు రిటర్న్?
రిటర్న్ అవుతా మండే మండే అన్నా సండే అన్నా వద్దాం అనుకుంటున్నా.
ఉహు.
అట్లా.
చ
హ్మ్.
మరి ఏంటి రావట్లేదు వీడియోస్? టూ డేస్ నుంచి ఏం చేయలేదు ఒక్కటి కూడా కనీసం.
ఆ!
టూ డేస్ నుంచి ఏం రావట్లేదు కదా వీడియోస్ నీ.
ఆ! ఏ నిన్న ఒకటి చేసినా, నువ్వు నిన్న మొన్న పంపించినావు కదా, అదొకటే పెట్టాను అంతే.
ఏది? అదే లాస్ట్ లాస్ట్ వీడియో ఇదే కదా, wife and husband cameraman something.
ఆ! అదో అదే పెట్టాను.
హ్మ్.
ఆ! ఏ చేయాలి చేయాలి చేస్తా. అది కొంచెం ఏంటంటే చేద్దామని ఆలో చేద్దాం అనుకుంటున్నా కానీ ఇక్కడ కొంచెం
ఓకే.
బ్యాక్గ్రౌండ్ బానే ఉంది కానీ చూడాలి, బ్యాక్గ్రౌండ్ చూసి చేయాలి.
బ్యాక్గ్రౌండ్ అంతేమి ఉండదు బ్రో, నువ్వు చేసే కంటెంట్ బట్టి ఉంటది. బయట ఇటు వెళ్ళిపో, పొలాల్లోకి వెళ్ళిపో. ఊర్లో అంటే పొలాలు మస్తు ఉంటాయి కదా, ఇంకా బ్యాక్గ్రౌండ్ అదిరిపోద్ది.
ఆ! కానీ అక్కడ నాయిస్ ఉంటాయి, మన దగ్గర మైక్ లేదు కదా.
అచ్చా.
అందుకే కొంచెం ఆగుతున్నా అందుకే.
చూసుకొని మంచి ప్లేస్ చూసుకొని చెయ్యి. వీడియోలు ఆప మాకు, వీడియోలు మంచి ఇంట్రెస్టింగ్ మంచిగా ఉంటున్నాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఇద్దరం సేమ్ కంటెంట్ మీద చేస్తున్నాము. కాకపోతే నాకు కొద్దిగా టెక్నికల్ వెళ్తున్నాము, నువ్వు కరెంట్ అఫైర్స్ మీద వెళ్తున్నావు.
ఆ! నువ్వు బానే నువ్వు బానే చేస్తున్నావు.
<laughs>
మంచిగా రోజుకి ఒక రోజుకి రెండో మూడో కంపల్సరీ పెడుతున్నట్టున్నావు కదా.
నేనైతే ఆ ఆ.
హ్మ్. ఓపెన్ చేస్తే నీదే ఉంటాంది ఫస్ట్.
ఎవరో ఒక వ్యూయర్ వచ్చి వెళ్ళిపోయాడు జస్ట్ ఇప్పుడే.
ఆ! ఎవలో ఎవలో వచ్చిళ్ళు పైన ఒకటి ప్రొఫైల్ కాడ ఒకటి వన్ అని వన్ అని ఉంది.
హాయ్ చెప్పాల్సింది. అవునవును.
హ్మ్. హ్మ్. అదే స్టో స్టోరీ గురించి డిస్కస్ చేద్దామని ఫోన్ చేసిన. మనకి
హ్మ్.
స్టోరీ.
ఉమ్.
కానీ మనకి రిక్వైర్మెంట్ వచ్చేసి ఫీమేల్ లీడ్, మేల్ లీడ్ ఇద్దరు కావాలి. జస్ట్ ఒక ten to fifteen minutes story అనమాట. Love story.
ఇది ప్రజెంట్ ఇప్పుడు ఇంకో విషయం కూడా ఏంటంటే మన ఇతున్నాడు కదా, ఎవరు, మంచు విష్ణు.
అవునవును అవును, మంచు విష్ణు వాళ్ళ short film contest ten crore rupees మనకి సినిమా సినిమా డైరెక్ట్ చేసుకోవడానికి ఇచ్చారు కదా.
short film contest ఏదో నడుస్తుంది. ఆ! వ్యూవర్స్ వచ్చారు చూడు, వ్యూవర్స్ వచ్చారు. హాయ్ చెప్పు వాళ్ళకి.
నాకు కనిపించట్లే వ్యూవర్స్.
హా. ఐదుగురేమో ఉన్నట్టున్నారు కదా. హాయ్ హాయ్ వ్యూవర్స్, కామెంట్ చేయండి ఉంటే.
ఫైవ్ మెంబర్స్ వచ్చారు, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయ్యారు.
హ్మ్.
కానీ మనకి అది కనిపించట్లేదా నాకు?
ఆ! కామెంట్ చేయమను, కామెంట్ చేయమను, కామెంట్ చేస్తారు వాళ్ళు.
కమెంట్సా?
Hi viewers viewers.
Hi వ్యూవర్స్.
ఆ! ఇది Manchu Vishnu short film contest పెడుతున్నాడు కదా.
అవును, షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ పెడుతున్నాడు. అదే ఆ, మనకి టెన్ క్రోర్స్ అనేది మనకి ఒకవేళ మన షార్ట్ ఫిలిం మన షార్ట్ ఫిలిం అనేది సెలెక్ట్ అవుతే ఈ టెన్ క్రోర్స్ వర్త్ ఫిలిం అనేది మనకి హ్యాండిల్ చేయడానికి ఇస్తారన్నమాట.
ఆ! నేను బడ్జెట్. హ్మ్. హ్మ్. అవును.
బడ్జెట్ వాళ్ళే పెట్టుకొని ఇస్తా అని చెప్పారు.
అవునవును. నేను కూడా చూద్దాం చూస్తున్నా, ఒకవేళ కుదిరితే వెళ్దామని. కాస్టింగ్ కుదరట్లేదు నాకు. కాస్టింగ్ అనేది మళ్ళీ స్క్రిప్ట్ అయితే రెడీగా ఉంది కానీ కాస్టింగ్ కొద్దిగా టైం ఇదంతా సెట్ అయితే షూట్కి వెళ్ళిపోవాలి.
ఈసారి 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 నువ్వు నువ్వు తీసేటప్పుడు నన్ను కొంచెం పిలువు, నేను కూడా వస్తా.
పిలుస్తా పిలుస్తా, కన్ఫర్మ్ గా పిలుస్తా, కన్ఫర్మ్ గా పిలుస్తా.
ఎందుకంటే నా దగ్గర స్టోరీ ఉంది, స్క్రిప్ట్ ఏం లేదు. స్క్రిప్ట్ అంతా నా మైండ్లోనే ఉంది మొత్తం.
ఆ! చేద్దాం చేద్దాం కొలాబరేట్ చేసి మంచి మంచి చేద్దాం.
ఆ, స్క్రిప్ట్ అంతా మైండ్లో ఉంది. కానీ ఒక ఒక ఫీమేల్ లీడ్ కావాలి. ఒక ఫీమేల్ లీడ్ వస్తే మనకి ఒప్పుకోవాలి ఎవరైనా.
ఆ!
ఒప్పుకుంటేనే మనం చేయగలుగుతాం.
వస్తారు బ్రో. ఫీమేల్ లీడ్స్తో ఇదేం కాదు కానీ ఫస్ట్ మనం చేయాలి, ట్రై చేయాలి. అంటే ఫస్ట్ మనల్ని నమ్మాలి కదా బ్రో.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ మనల్ని నమ్మాలి కదా. ఇప్పుడు కొత్తగా వెళ్ళి నేను షార్ట్ ఫిల్మ్ చేస్తున్నా అంటే ఈ లేడీస్ కూడా కొద్దిగా మంచిగా అనిపించదు. మనం కూడా మాట్లాడదాం మంచిగా అనిపించదు. మనం చేసినాం ఆల్రెడీ అని ఉందనుకో, ఇదిగో మనం సో కంటెంట్ చేసాం ఆల్రెడీ, ఇదిగో మా కంటెంట్ ఉంటది అనేసి మనం చూపించుకోవచ్చు.
ఉమ్,
అప్పుడు మనం అడగొచ్చు ఎవరినైనా.
ఉమ్, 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 ఉమ్.
అట్లా.
ఇప్పుడు నాకు మెసేజెస్ అనేవి నాకు రావట్లే, కింద కనిపించట్లే కదా.
ఇంకా ఎవరు పెట్టలేదు మెసేజ్.
మెసేజ్ ఏం పెట్టలే, జస్ట్ యాడ్ అయ్యాలి అంతేనా? ఓకే. ఆహా, నువ్వు పెట్టావు, హాయ్ అని పెట్టావు. ఓకే.
మెసేజ్ పెడితే ఒకవేళ నీకు మెసేజ్ కనిపిస్తది.
ఓకే. ఆహా.
గాయస్ కమెంట్ చేయండి ఎవరైనా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే.
కమ్- యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా మనకి రిక్వైర్మెంట్ ఉంది. సో మన ఫ్రెండ్ వచ్చేసి టెక్నికల్గా చాలా స్ట్రాంగ్ మనోడు. ఎడిటింగ్ కానీ ఫోటోగ్రఫీ కానీ చాలా బాగా చేస్తాడు. ఇంకా స్క్రిప్టింగ్ వర్క్ కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ఎంబి ఫ్యాక్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అతని మెయిల్ అడ్రస్ కింద ఇస్తాడు, దానికి మెయిల్ చేయండి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే. సో మనోడు చాలా టాలెంటెడ్. నా ఇప్పుడు నా ఛానల్లో ఒక లాస్ట్ టెన్ వీడియోస్ షార్ట్స్ మనోడే తమ్నేల్ డిజైన్ చేసి ఇస్తున్నాడు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా తమ్నేల్ డిజైనింగ్కి మన మహేష్ బాబుని ఎస్ఎంబి ఫ్యాక్ట్స్ని కాంటాక్ట్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సపోర్ట్ చేస్తాడు. ఏదైనా బేసిక్గా మీకు ఏమైనా చిన్న ఛానల్ స్టార్ట్ చేయాలన్నా కూడా చేసి పెడతాడనమాట. ఎట్లా పోవాలి ముందుకు అనేది చాలా చాలా అసిస్టెన్స్ ఇస్తారనమాట. అది ఎస్ఎంబి ఫ్యాక్ట్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా మంచి షార్ట్స్ అనేది పెడుతున్నాడు. రోజు రెండు మూడు ఫ్యాక్ట్స్ అనేవి పెడుతున్నాడు, కొంచెం ఏంటి అవేర్నెస్ పరంగా. సో దాని ప్రకారంగా మీరు ఫాలో అయ్యి కంటెంట్ని అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. అది ఎస్ఎంబి ఫ్యాక్ట్స్ ఛానల్ యొక్క కంటెంట్.
ఇది లవ్ స్టోరీ కూడా ఏదో వచ్చావు కదా!
యాక్చువల్ ఏంటంటే ఇది మనకి యాక్చువల్ నేనేమనుకున్నా అంటే లవ్ స్టోరీ మన ఆఫీస్లో అయితే మనం కొన్న బ్రేక్స్లో మనం తీసి తీయచ్చు అనమాట.
లవ్ స్టోరీ. ఆ!
మనకి దగ్గర దగ్గర one and half hour break ఉంటాయి కదా, ఆ బ్రేక్లో ఒక రోజుకి ఒక్కొక్క సీన్ తీసినా కూడా ten to ten to fifteen scenes ఉంటాయి అన్నమాట.
ఆ!
ఈజీగా అయిపోతాయి అనమాట. ఒక వన్ అవర్ వన్ మంత్ లోపల అయిపోతుంది మొత్తం. దాని తర్వాత ఇక స్క్రిప్ట్ ఎడిటింగ్ ప్రకారంగా లేకుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ మనము నువ్వు చేస్తే చేయొచ్చు, లేకుంటే వేరే వాళ్ళకి ఏమైనా ఇస్తే వాళ్ళు చేస్తారు కదా. సో దాని ఉద్దేశంతోనే అడిగాను అన్నమాట.
చేస్తాంలే. కాకపోతే మనకి బ్రేక్ టైమ్‌కు కుదరదు. కుదరకపోవచ్చు.
కానీ అంటే నేను బ్రేక్ టైం నేను బ్రేక్ టైం ఎందుకు మన ఆఫీసే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే, అంటే మనకి ఫీమేల్ లీడ్ అనేది దొరుకుతారు. ప్లస్ వాళ్ళు బ్రేక్ టైం వాళ్ళకున్న బ్రేక్ టైంలో కూడా ఈజీగా మనము కింద తీసేయచ్చు అనమాట.
ఓకే. ఓకే.
ఈ మన ఆఫీస్ లొకేషన్ కాకుండా ఆఫీస్ లొకేషన్ కాకుండా బయటికి వెళ్ళాలంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు వస్తారా రారా అనేది సందేహం ఒకటి అంతే. నన్ను దాని వల్లనే నేను ఆఫీస్ అనేది ప్రిఫర్ చేశాను లొకేషన్.
ఓకే.
లేకుంటే బయటైనా కూడా మనం తీయచ్చు. సో అక్కడ ఫీమేల్ వాళ్ళు ఒప్పుకోవాలన్నమాట, ఫీమేల్ లీడ్ వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో.
ఓకే. ఓకే. చూద్దాం దాని గురించి దాని గురించి డిస్కస్ చేద్దాంలే. పర్సనల్‌గా డిస్కస్ చేద్దాం. ఇది కాదు, ఇది కాదు. నువ్వు వీడియో ఒకటి చేసావు చూడు. మామూలుగా లవ్ స్టోరీ మీద ఇంట్రెస్ట్ ఉంటే.
ఆ, అది ఆ చ- అది నేను ఇద్దరు ముగ్గురిని అడిగాను. ఇద్దరు ముగ్గురిని మీ స్టోరీ మీ స్టోరీ చెప్పాను అని అంటే చెప్పట్లే ఎవరు.
ఆ! నీ దగ్గర ఏదైనా ఉందా? నేనే చెప్తున్నా. నేను అడుగుతున్నా నిన్ను. నీ దగ్గర ఏదైనా స్టోరీ ఉంటే చెప్పు.
<chuckles> నా దగ్గర నా దగ్గర లవ్ స్టోరీ ఏముందని.
మనోళ్ళు కూడా వింటారు. <chuckles> ఆ!
హ్మ్.
నా దగ్గర ఒకటుంది గానీ, మరది టా అది లవ్ స్టోరీ అనకూడదు. కామన్ స్టోరీ. టా అది ఒక ట్రాజిడీ స్టోరీ అన్నమాట అది.
ఆ!
అది మనది కాదులే. మా ఫ్రెండ్ గాడు. ఆడు ఇప్పుడు లేడులే. యాక్చువల్‌గా ఆడు చనిపోయాడు.
హ్మ్.
అది చాలా పెద్ద కథ అన్నమాట.
హుహు.
హ్మ్.
ఏంటది స్టోరీ ఏంటిది?
అబ్బో! ఆ! చాలా పెద్ద కథలే అది. ఆల్రెడీ మన ఆఫీస్‌లో కూడా మన ఆఫీస్‌లో వంశీ అని ఒక ఒక పర్సన్ ఉంటాడు తెలుసా మనకి?
హ్మ్.
స్టార్టింగ్‌లో ఉన్నాడు ఎళ్ళిపోయాడు ఇప్పుడు.
ఎవరు?
వంశీ కృష్ణ.
ఆ! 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 అవునవునవును. ఆ! తెలుసు. తెలుసు.
అతనికి తెలుసు ఆ స్టోరీ అనేది. అది అంటే మ్యారేజ్ అయిపోయి అ మంచోడన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంచోడు. హ్మ్. మా మా పాప
అవునవును. నాతో కూడా మాట్లాడా. అతను స్టార్టింగ్‌లో మాట్లా స్టార్టింగ్‌లో పరిచయం లేదు గానీ, రీసెంట్‌గా అతను లాస్ట్ డేస్‌లో ఉన్నప్పుడు నాకు కొంచెం పరిచయమైండు అంతే.
ఆ! ఆహా! ఓకే.
స్టార్టింగ్‌ల పరిచయం కాలే గాని, ఆ ముందు కూర్చునేటోడు.
హ్మ్. హ్మ్.
మనం లా వేరే వేరే దగ్గర వేరే బేలా కూర్చున్నాం కాబట్టి కొంచెం మనకి ఆహ్, కాంటాక్ట్ లేదు.
హ్మ్.
లాస్ట్‌లో వెళ్ళేటప్పుడు మనకి కాంటాక్ట్ అయ్యానన్నమాట. <clears throat>
హ్మ్.
సాటి అతని స్టోరీ, అతని స్టోరీ చెప్పు. అతని లవ్ స్టోరీ మన ఇన్- ఆఫీసా?
స్టోరీయా?
ఆఫీస్ స్టోరీయా? లేకపోతే <chuckles> బయట స్టోరీయా ఏందని?
ఆఫీస్ కాదబ్బా! ఇది బయట స్టోరీయే. కాపోతే అది హ్మ్, నాకు ఒక ఫ్రెండ్ తెలుసన్నమాట. మామూలుగా నేను ఇంటర్మీడియేట్‌లో చదివేటప్పుడు అప్పుడు. అయితే అతనేందంటే మరొక అమ్మాయిని లవ్ చేసాడు.
హ్మ్.
మా అది ఆ అమ్మాయి కూడా మనం వంశీ కాదు.
ఎవలు వంశీయా?
ఇది బయటబ్బా! <smacks lips> అతనికి తెలుసని చెప్తున్నా స్టోరీ నేను.
ఓకే. ఓకే. అతను తెలుసు. అతను నీకు షేర్ చేసిండన్నమాట.
అతనికి షేర్ చేయలా. ఇది నాకు తెలిసిన స్టోరీ నేనే అతనికి షేర్ చేశాను.
ఓకే. ఓకే. ఆ! మీ ఫ్రెండ్ స్టోరీ అతనికి షేర్ చేసినవు.
ఆ! ఆ! అతనికి తెలుసని చెప్తున్నాను.
ఓకే. ఆ! ఆ! ఏది స్టోరీ ఏంది?
ఆ!
ఎట్లా స్టార్ట్ అయింది?
ఏ ఎట్లా స్టార్ట్ అయిందంటే మామూలుగా ఇంటర్‌లో లవ్ స్టోరీలుంటాయి గదా! అట్లా అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అలా లో స్టోరీ ఉంది.
హ్మ్.
నచ్చి మా మా ఆడి పేరేందంటే రామ్ రామకృష్ణ అని ఉంటాడు.
ఓకే. ఆ! దేవుని పేరు పెట్టుకున్నాడు. హ్మ్.
ఆ! నడిచింది. మంచిగా ఏ పర్సన్ గూడా అంత మంచోడబ్బా! చాలా మంచోడు పర్సను.
ఓకే. ఆ! ఆ!
బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు. మంచిగా అంతా బావుంటాడు.
హ్మ్.
క్వాలిటీస్ ఉన్న ప- పేరెంట్స్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు. అట్లా బ- బానే ఉంటాడు.
హ్మ్.
అయితే హ్మ్. మ్యారేజ్ అయింది.
హ్మ్.
మ్యారేజ్ అయిన తర్వాత ఏం ఇష్యూ అయిందో తెలీదు గానీ, కొద్దిగా ఏదో తేడా జరిగింది మొత్తానికి.
ఓకే.
బ్రేకప్ ఆహ్, అది విడిపోయారన్నమాట. అంటే విడిపోయారు మరి నాకు అంత క్లియర్‌గా తెలీదు. విడిపోయారా? లేదా? అనేసి. మనకు క్లియర్‌గా తెలియదు గానీ, మొత్తానికైతే ఇష్యూ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇష్యూ అయిన వెంటనే మనోడు నాతో చెప్పుకున్నాడు ఆ విషయాలన్నీ.
ఓకే. ఆ!
ఏంటబ్బా! ఏందిలా జరుగుతుంది అన్న అది త- మహేష్ ఇలా జరుగుతుంది మహేష్. ఆహ్, లైఫ్ అంతా బాలేదు మహేష్. ఏదో ఆహ్, కమ్ అండ్ గో‌లా అనిపిస్తుంది అనేసి ఇలా చెప్పుకున్నాడు నాతో.
హ్మ్.
నేను మనది ఫ్యామిలీ సిట్యుయేషన్స్ గదా! ఫ్యామిలీ డిస్కషన్స్ గదా! అయ్యే సెట్ అయిపోతాయిలే.
హ్మ్.
అయ్యే సర్దుకుంటాయిలే అని జెప్పాను.
హ్మ్.
ఆళ్ళు ఆళ్ళ ఆళ్ళ ఫాదర్ గూడా మనకు కొద్దిగా క్లోజ్‌గానే ఉంటాడు. అప్పుడప్పుడు కలిసాను.
హుహు.
<unintelligible> కొన్ని సార్లు కలిసాను. బానే స్- బానే జరిగింది.
హ్మ్.
అయితే సడెన్‌గా అనుకోకుండా ఒకరోజు మనోడు <smacks lips> drink తీసుకున్నాడు. Normal Drink.
okay. అతనికి అలవాటు లేదని చెప్పినావు గదా!
అలవాటు లేదు. ఆ ఆ ఫ్రస్ట్రేషన్‌లో తీసుకున్నాడు.
ఓకే. ఆ!
అంటే ఇది జరిగింది గదా! <smacks lips> అంటే వాడేందంటే వాడు నాకు చెప్పిన విషయాలేందంటే ఆహ్, మామ ఇట్లా మంచిగా ఇష్టపడ్డావురా అది ఇది అని బ- బాగా చెప్పాడు.
అవునవును. హ్మ్.
ఎక్కువగా చెప్పాలంటే లవ్ కన్నా గూడా మ్యారేజ్‌లోనే ఎక్కువ పెయిన్ ఉంటది.
ఓకే. హ్మ్.
లవ్ బ్రేకప్ కన్నా గూడా మ్యారేజ్ బ్రేకప్పే ఎక్కువ పెయిన్ ఉంటది. కాదా? అవునా? కాదా? చెప్పు బ్రో.
అ- ఆ! ఆ! ఆ!
ఆ! అట్లా ఆహ్, బ్రేకప్ వల్ల మనోడు కొద్దిగా డ్రింక్‌కి అలవాటు పడ్డాడు.
ఓకే.
రోజు, రోజు ఫోను చేసేవాడు. నేను చెప్పేవాడిని. "అరే! అట్లా చేసి ఇసికిమాకురా. <smacks lips> తర్వాత తేడా పడిద్ది.
హ్మ్.
కొన్ని రోజులు సెట్ అయిద్ది. కొంచెం మె- మెలకునుండు" అంటే మనోడు కొద్దిగా ఓవర్ యాక్షన్ చేసి మరి ఎట్లా చేసాడో, అలా డ్రింక్ తీసుకుంటా ప- ఇది తీసేసుకున్నాడు పురుగుల మందు.
హ్మ్. అబ్బో! ఆ!
ఆహ్, మాకు ఇప్పుడు అ- అది అది ఆహ్, <smacks lips> అబ్బా! అనిపించింది.
హ్మ్.
ఆల్‌మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయరో, టూ ఇయర్సో వెయిట్ చేసాడు మరి మొత్తానికి. అంటే నా పాత నా పాత కంపెనీ ఆహ్, టచ్‌లో లేడు.
ఓకే. ఆ!
తర్వాత నేను <unintelligible> నేనున్నంత కాలం నాతో బాగా మాట్లాడేవాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ!
ఓకే.
తర్వాత బాగా ఫీల్ అయిపోయా.
ఆ! హ్మ్.
హ్మ్.
<clears throat> హ్మ్.
<clears throat> అలా జరుగుతున్నాయి మరి ఏం చేస్తాము ఇంకా.
ఇప్పటికి ఇంకా ఇది ఉంది గదా!
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు <chuckles> ఇప్పుడున్న మ్యారేజ్ చేసుకోవాలంటే చాలా మందికి
ఇప్పుడింకా దారుణం బాబు. ఇప్పుడింకా ఇప్పుడు పురుగుల మందు తీసుకోవసరలా ఆటోమేటిక్‌గా ఆళ్ళే ఇచ్చేస్తున్నారు.
ఆళ్ళే ఇచ్చేస్తున్నారు.
<chuckles> ఆ!
చంపుతున్నారు. ముక్క ముక్కలు ముక్కలు
డ్రమ్ములంటున్నారు. అంటున్నారు. <chuckles> హ్మ్.
హ్మ్.
అంటే అబ్బాయిలు అలాగే జేస్తున్నారు.
ముక్కలు ముక్కలు చేస్తున్నారు.
అమ్మాయిలు అలాగే జేస్తున్నారు. ఇప్పుడు జెన్యూనిటీ ఎక్కడుంది?
ఇప్పుడు కరెక్టే. జెన్యూనిటీ, జెన్యూనిటీ లేదు గానీ, కానీ ఇప్పుడైతే ఇప్పుడు ఉన్న ట్రెండ్ ప్రకారం అయితే అమ్మాయిలే ఎక్కువ ఫాలో అయితున్నారు.
ఆ! <chuckles>
ఆ! చాలా మంది చాలా మంది ఇప్పుడు అడుగుతాం గదా!
అమ్మాయిలని కాదు బ్రో. అమ్మాయిలని గాదు.
ఎవరైనా మన దగ్గర రిలేషన్స్ ఉన్నా గూడా, ఆఫీస్‌లో ఉన్నా గూడా అడుగుతాంటే మ్యారేజ్ జేసుకోవా అంటే, ఎందుకు చనిపోవడానికా అని అంటున్నారు చాలా మంది.
అరెరెరే! ఆ!
చాలా న్యూస్‌లు నా చాలా న్యూస్‌లు చూస్తున్నాము. చ- <chuckles> అమ్మాయిలు చాలా ఫాస్ట్ అయిపోయినారు. చంపేస్తున్నారు. విషం ఇస్తున్నారు.
హ్మ్.
ముక్కలు ముక్కలు కట్ చేస్తున్నారు. ఆ! ఇంకా వేరే మ్యారేజ్ అయినంక గూడా వేరే వాళ్ళని లవ్ జేసి వాళ్ళిద్దరు కలిసి స్కెచ్ చేసి లేపేస్తున్నారు. ఇవన్నీ <chuckles> ఇవన్నీ ఎందుకని సింగిల్‌గానే ఉంటాం అన్నట్టు.
అది రాంగండి. అది చాలా రాంగ్. ఎందుకంటే <smacks lips> okay. పెళ్ళికి ముందు నీకేదైనా లవ్ స్టోరీ ఉంది. దానికోసం నువ్విదంతా చేస్తున్నావంటే ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ పెళ్లి తర్వాత నువ్వు లవ్ స్టోరీ పెట్టుకొని ఇదంతా చేస్తున్నావంటే, నువ్వో రకంగా చీట్ చేస్తున్నట్టే కదా!
హ్మ్.
మనిషిని.
అవునవునవును.
ఆ! పెళ్ళికి ముందు నీకు లవ్ స్టోరీ ఉంది. ఆ లవ్ కోసం నువ్వు చేస్తున్నావు అంటే ఓకే. యాక్సెప్టబుల్ ఒక రేంజ్‌లో. అంటే <smacks lips> మరీ ఇంత దారుణం చేయమని గాదు. ఒక రకంగా చెప్పాలంటే ఆ లవ్ కోసం ఈ లవ్‌ని వదులుకోవటం, లేకపోతే ఈ రిలేషన్ వదులుకోవటం. ఒక రకంగా చెప్పాలంటే నువ్వు పాత లవ్ కోసం జెన్యూన్‌గా ఉన్నావు గాబట్టి ఇది జేస్తున్నావని యాక్సెప్టబులే.
హ్మ్. హ్మ్.
అలా అని మరి చంపేయమని పాయిజన్ ఇట్లా, ఇట్లా గాదు. నార్మల్‌గా కూర్చొని మాట్లాడుకోవాలి. పె- బ్రో ఒక విషయం చెప్పనా?
అవును.
పెళ్ళికి ముందు మాట్లాడుకోరా?
మాట్లాడుకుంటాం.
ఆ! నువ్వు పెళ్ళికి ముందు నంబర్ తీసుకొని కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోవా? డైరెక్ట్ పెళ్లి చూపులు అవ్వంగాల్నే డైరెక్ట్‌గెళ్లి పెళ్లి పీటల మీద కూర్చుంటావా?
అట్లేం కూర్చోరు. చాలా ఇప్పుడు చాలా అదే ఒకరొకరిని అర్థం చేసుకోవడానికి ఇద్దరి మధ్యల ఒక హాఫ్ అన్ అవర్ మన హాఫ్ మంత్ లేకుంటే ఫుల్ మంత్ లేకుంటే టూ మంత్స్ ఇట్లా గ్యాప్ ఉంటదన్నమాట.
ఆ! ఫోను నంబర్ తీసుకొని నంబర్ తీసుకొని ఆ!
గ్యాప్ ఉన్నాక ఇద్దరు అ- అండర్‌స్టాండ్ చేసుకున్నాంకనే ఆహ్, మ్యారేజ్‌కనేది ఎళ్ళిపోతుర్రు చాలా మంది.
మ్యారేజెస్ అవుతాయి. ఆ!
ఒకేళ ఈ మధ్యల వర్కౌట్ కాపోతే మ్యారేజ్ అనేది కాల్ ఆఫ్ చేస్తున్నారు.
నువ్వు ఆ టైమ్‌లోనే చెప్పాలి చెప్పాలనుకుంటే. అవునవును. ఇప్పుడు ఆ టైమ్‌లోనే చెప్పాలి చెప్పాలనుకుంటే ఏదైనా. <smacks lips> ఒక ఇష్యూ ఉంటే ఆ టైమ్‌లోనే చెప్పాలి.
అవునవును. హ్మ్.
ఆ టైమ్‌లో చెప్పకుండా నువ్వు అంతా అయిపోయిన తర్వాత నాకు ఆ పాత లవ్ కోసం నేనిట్లా చేస్తున్నా, ఇది చేస్తున్నానంటే మాత్రం అది ఆలోచించాల్సిన విషయం గదా!
అవును.
హ్మ్.
తిన్నావా మరి ఏంది పరిస్థితి?
తినలేదు బ్రో, తినాలి.
తినాలా?
హ్మ్.
ఓకే. హ్మ్. ఇంకా
ఏంటి?
నా సంగతి ఇంకా తినలే, నేను కూడా తినాలి.
హ్మ్. ఎప్పుడెళ్ళావు ఊరు సడన్‌గా?
హ్మ్. అట్లా. నేను మొన్న లాస్ట్ వీక్ వచ్చిన. ఈ కొంచెము కొన్ని కొన్ని వర్క్స్ ఉన్నాయి. దయి- చేసేసి మళ్ళా మండే వద్దాము అన్నట్టు అనుకుంటున్నా.
హుహు.
అట్లా.
ఇప్పుడు ఫిలిమ్స్ అనేది ఇప్పుడు నువ్వు కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నావు? వీడియో కంటెంట్ గాని ఇట్లా?
యూట్యూబ్ కంటెంటా?
ఆ! ఆ!
అట్లేం లేదు. నేను జస్ట్ అంటే కంటెంట్ గురించి నేనేమి చెయ్యను. నాకు అనిపిస్తే చేస్తా. అంటే అనిపిస్తే ఇన్ the sense ఏంటంటే ఇప్పుడు నేనేమన్నా చూసాననుకో బయటకెళ్ళే బయటికెళ్ళేటప్పుడు నాకొకటి అనిపిస్తదన్నమాట. ఏదో ఒకటి చూస్తా అంటే దారిలో. సో, దాని గురించి మనం మాట్లాడాలి అన్నట్టు అనిపిస్తది.
అదే <unintelligible>
ఎక్కడైనా న్యూస్ చదివినామనుకో, ఆ న్యూస్ గురించి చెప్పాలని అనిపిస్తది.
ఆ!
అట్లా.
ఓహ్! అసలెందుకు అనిపిస్తది అట్లా నీకు అట్లా?
కంటెంట్ కోసం, కంటెంట్ కోసం వెతకా.
ఎప్పటి నుంచి అనిపిస్తుంది అట్లా నీకు?
మనం మన జర్నీలో మన జర్నీలో కంటెంట్ దొరుకుతదన్నమాట.
అవునవును.
హ్మ్. అట్లా. కంటెంట్ గురించి చేయాలంటే ఇదే ఇంగ లవ్ స్టోరీసే. చ- ఒక ఫ- ఫోర్ ఫైవ్ మెంబర్స్‌ని అడిగినా. హ్మ్. మీ లవ్ స్టోరీ ఆహ్, గురించి డిస్కస్ చేద్దాము అన్నట్టు ఇద్దరు ముగ్గురిని అడిగినా. వాళ్ళు <chuckles> వాళ్ళు రెస్పాన్స్ ఇయ్యట్లే.
ఫేస్ చూపియకుండా డిస్కస్ చేయమను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫేస్ ఆపేసినామనుకో, ఫేస్ కనపడదు.
ఆ! అది కరెక్టే.
ఇలా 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 డిస్కస్ చేయొచ్చు.
డిస్క్లోజ్ అది ఆఫ్ చేయొచ్చు గాని వాళ్ళు <chuckles> ఓ ఈ ఏమంటారు ఒప్పుకుంటారా? ఒప్పుకోరా? అడగాలి. చూడాలి.
లేకపోతే ఇంటర్వ్యూ లాగా తీసుకో. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అట్లా సబ్‌స్క్రైబర్‌తో
ఆ! అదే ఇంటర్వ్యూ ఇ- ఆ! ఇంటర్వ్యూ గురించే కొంచెం ఆహ్, చే-
ఇంటర్వ్యూతో ఎడిటింగ్ నేను చేసిస్తాను నీకటు. అప్పుడు కావాలంటే బ్లర్ గాని, మాస్క్ గాని ఏసి ఏసి పడేయొచ్చు.
హుహు. ఓకే. ఓకే. హ్మ్. డిస్కస్ చేస్తున్నా. ఆహ్, ఎ- అడిగాను ఇద్దరు ముగ్గురిని అడిగినా. వాళ్ళు చూద్దామన్నారు గానీ, ఇంగ వాళ్ళు కన్ఫర్మ్ అనేది చెప్పలే అన్నమాట.
హుహు.
అది.
ఓకే.
హ్మ్. ఇంకా రేపు, ఎల్లుండి ప్లాన్స్
మరి నీ దగ్గర ఏం లేదా లవ్ స్టోరీ గాని ఇట్లాంటియేమి?
నాకా? <chuckles> నాకేముంటాయి గాని లవ్ స్టోరీ.
చెప్పయ్యా <unintelligible> ఉన్నారు గదా!
నా నా ల- నా లవ్ స్టోరీ తర్వాత చెపుదాం గాని.
నీ లవ్ స్టోరీ ఎవరు అడగతుల్లా. నీ లవ్ స్టోరీ అయిపోయిందది. అది ఖతం. మ- మా ఇది లవ్ స్టోరీ ఉన్నా లేకపోయినా అది వేరు. నీ దగ్గర ఏం కథలున్నాయి? ఏం I mean A love story ఉంది? I mean
love story అంటే <smacks lips> అంటే ఒక ఇన్సిడెంట్ ఫ్రెండ్ ఫ్రెండ్ ఇన్సిడెంట్ అన్న ఇన్సిడెంట్ అన్నమాట. వానికి జరిగిన స్టోరీ.
ఓకే.
వానికి జరిగిన స్టోరీయే నాకు మొత్తం చెప్పాడన్నమాట. హ్మ్. ఆహ్, వాడు చెప్పేటప్పుడే నేను మొత్తము ఒక స్టోరీ రాసేసుకున్నా బ్రెయిన్‌ల.
హ్మ్.
ఓహ్! <chuckles> లవ్ స్టోరీ ఉంది అని అంటుంది మా అక్క.
లవ్ స్టోరీ ఉందా?
ఆ! కింద <chuckles>
లవ్ స్టోరీ ఉందా బ్రో? చెప్పు బ్రో లవ్ స్టోరీ. అరే కామెంట్లు భలే వస్తున్నాయి. లవ్ స్టోరీ ఉందా? చెప్పు లవ్ స్టోరీ చెప్పు. చూస్తారు.
లవ్ స్టోరీ గురించి లవ్ స్టోరీ గురించి ఇప్పుడు చెప్పలేను. తర్వాత చెప్దాం. ఆహ్, మా అక్క కామెంట్ చేసింది <chuckles> కింద మా బాబాయ్ వాళ్ళ కూతురు. ఉంది.
హుహు.
ఉంది. ఉందని చెప్తుంది. తర్వాత డిస్కస్ చేద్దాంలే దాని గురించి. అట్లా.
<clears throat> ఇయన్నీ కొన్ని ఫ్యామిలీ అదేది ఏమంటారు? ఆహ్, ఫ్యామిలీ దృష్టిలో పెట్టుకొని ఈ లవ్ స్టోరీని ఇక్కడితో ఆపేపోవచ్చు.
<chuckles> ఆపేద్దాం. ఇప్పు ఇప్పటికి ఆపేద్దాం. హ్మ్. ఈ కన్వర్జేషన్ మీ అందరికి నచ్చితే ఆ!
<laughs>
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇద్దరు ఛానెల్స్. బైరీ టాక్స్ ఒకటి, ఎస్ఎంబి ఫ్యాక్ట్స్ టాక్స్ ఈ రెండు ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Thank you for supporting. ఓకేనా? Bye bye.
హ్మ్. Okay bro.
Okay bro. Bye.
Bye bro. Bye.